ఆమెకు సంబంధించిన సేవ్ నిమిష ప్రియ ఇంటర్నేషనల్ కౌన్సిల్ అనే ఒక సంస్థ పనిచేస్తుంది. ఆ సంస్థ తరఫున చాలా మంది వ్యక్తులు పనిచేస్తున్నారు. ముఖ్యంగా అడ్వకేట్ సుభాష్ చంద్రన్, అట్లాగే భాస్కరన్ శామ్యుల్ జెరోమ్, వీళ్ళిద్దరు గట్టిగా పనిచేస్తున్నారు. వాళ్ళ అమ్మ కూడా ప్రేమ కుమారి లాస్ట్ ఇయర్ ఏప్రిల్ నుంచి, 2024 ఏప్రిల్ నుంచి కూడా యెమెన్లోనే ఉంది. మన గవర్నమెంట్ స్పెషల్ పర్మిషన్ తీసుకుని ఆవిడ అక్కడికి వెళ్ళగలిగింది. సో నేను చాలాసార్లు చెప్పాను, యెమెన్లో ఏంటంటే ఈ రాజధాని సనా ప్రాంతం ఒక కొద్ది భాగాన్ని హూతీలు అనే ఒక రెబల్స్ అక్కడ పరిపాలిస్తున్నారు. వాళ్ళని ప్రపంచం అనేక దేశాలు గుర్తించట్లేదు, ఒక దేశంగా గుర్తించట్లేదు. అందువల్ల డిప్లొమాటిక్ రిలేషన్షిప్స్ వాళ్ళతో లేవు అనమాట, మనకు కూడా లేవు. సో అందువల్ల ట్రావెల్ కూడా అక్కడికి పోవడాన్ని మన ఇండియా బ్యాన్ చేసింది.
ఓకే.
కాకపోతే వీళ్ళిద్దరి స్టోరీ ఏంటి, 2008లో నిమిషప్రియ వాళ్ళ భర్త టామీ థామస్ అక్కడికి వెళ్ళారు. ఆ తర్వాత 2011లో వాళ్ళకి పాప పుట్టింది. ఆ తర్వాత 2014లో అక్కడ రెబెలియన్ జరిగి హూతీలు ఆక్యుపై చేసుకున్నారు. దాని తర్వాత వీళ్ళకి అక్కడ ఇబ్బంది అయింది. దాంతో ఇతను పాపను తీసుకుని కేరళకి పాలక్కాడు వాళ్ళది, పాలక్కాడుకు వచ్చేసాడు. ఆమె అక్కడ ఎక్కడో ఒక క్లినిక్ లో పనిచేస్తుంది. తన సొంతంగా ఒక క్లినిక్ పెట్టాలనుకుంటే అక్కడ లోకల్ వాళ్ళ పేరుతోనే పెట్టాలి అక్కడ రూల్స్. అందుకని తలాల్ అబ్దో మహదీ అనే ఒక అతని ద్వారా అక్కడ క్లినిక్ పెట్టింది. తర్వాత వాళ్ళిద్దరి మధ్య గొడవలు వచ్చాయి. అతను ఈ సంపాదన అంతా అతను ఎత్తుకుపోవడం మొదలు పెట్టాడు. ఈమె డాక్యుమెంట్స్, పాస్పోర్ట్ ఇవన్నీ కూడా అతనే తీసుకున్నాడు. వీళ్ళిద్దరి మధ్య గొడవలో ఈమె ఒక వారం రోజులు జైల్లో కూడా ఉండాల్సి వచ్చింది. సో ఆ జైల్లో ఎవరో వార్డెన్ సలహా ఇచ్చాడు, నువ్వు అతనికి మత్తు మందు ఇచ్చేసి నీ డాక్యుమెంట్స్ తీసుకుని నువ్వు ఇండియాకి వెళ్ళిపో అని చెప్పాడు. దాంతో ఈమె హన్నాన్ అని ఒక కొలీగ్ నర్సు ద్వారా అతనికి కెటామిన్ అనే ఒక ఇంజెక్షన్, మొత్తం ఇంజెక్షన్ ఇచ్చింది.
ఓకే.
కానీ అతను అది డోస్ ఎక్కువైపోయి అతను చనిపోయాడు. దాంతో వీళ్ళు భయపడి మనకు దొరికితే మరణశిక్ష పడుతుందని చెప్పి అతన్ని ముక్కలుగా నరికి వాటర్ ట్యాంక్లో పడేశారు. దాని తర్వాత అది బయటకు వచ్చి వీళ్ళ కేసు అయింది. ఈ వీళ్ళిద్దరు పారిపోయారు, వేరే దగ్గర వీళ్ళిద్దరు దొరికారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇతను ఈ ఫ్యామిలీ ఏదైతే ఉందో ఆ ఫ్యామిలీ అక్కడ ఒక తెగలు ఉంటాయన్నమాట. అక్కడ ట్రైబల్స్ వాళ్ళు ముస్లిం దీంట్లోనే ఆ ట్రైబల్లో ఒక తెగ ఇంకొక తెగకు మధ్య గొడవలు ఉంటాయి. ఇతను చనిపోయిన దగ్గర ఉన్న తెగ బాధ్యత వహించాలన్నమాట. తమకి వేరే తెగ వాళ్ళు తమ తెగ ప్రాంతంలో చనిపోతే వీళ్ళదే బాధ్యత, లేకపోతే వీళ్ళే చంపారు అన్నట్టుగా వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
అందుకని వీళ్ళ దగ్గరుండి ఆమెను పట్టించారు. వీళ్ళు ఈ ఫ్యామిలీనే ఆమెను తీసుకొని సనాకి సెంట్రల్ జైలుకి తీసుకొచ్చారు. 2017లో జరిగితే 2020లో ఆమెకు మరణశిక్ష కన్ఫర్మ్ అయింది. అక్కడ కూడా చిన్న కింది కోర్టు పై కోర్టు ఉంటుంది, అలాగే సుప్రీం కోర్టు వరకు అయింది. సో ఫైనల్ గా అక్కడ ఆమె మరణశిక్ష పడి 2018 నుంచి కూడా ఆమె జైల్లోనే ఉంది ఇప్పటి వరకు. సో ఈ నేపథ్యంలో ఇటు ఇక్కడ వాళ్ళ మదర్ ప్రేమ కుమారి, తర్వాత కొంతమంది నేను ఇందాక చెప్పిన సేవ్ నిమిష అనే గ్రూపు కలిసి ఇక్కడ కోర్టుల ద్వారా ట్రై చేస్తున్నారు.
హ్మ్.
ఢిల్లీ హైకోర్టు ద్వారా ట్రై చేశారు. ముందుగా ఈమెను అక్కడికి పంపించారు. దాని తర్వాత మన గవర్నమెంట్ తరపున కూడా అక్కడ రకరకాల పద్ధతుల్లో ట్రై చేస్తున్నారు.
హ్మ్.
సో ఈ మధ్య మొన్న నిన్ననే సుప్రీంకోర్టులో కూడా దీని మీద చర్చ జరిగింది. సుప్రీంకోర్టు ఈమెను కాపాడమని గవర్నమెంట్ని అడిగింది, సెంట్రల్ గవర్నమెంట్ని. బట్ సెంట్రల్ గవర్నమెంట్ మేము అన్నీ ఆల్రెడీ ట్రై చేసిస్తాము, ఇంకా మా దగ్గర ఏమీ లేదని చెప్పారు.
ఓకే.
సో ఒక రకంగా టెన్షన్లో ఉన్నది. బట్ అక్కడ జెరోమ్, ఇందాక చెప్పిన శామ్యూల్ జెరోమ్ అని ఆయన ఏం చెప్పాడంటే, మన ఫారిన్ మినిస్టర్ భాస్కరన్ ఎస్వి సింగ్ ఒక లెటర్ పంపించగలిగాడు యెమెన్కి.
హ్మ్.
అది కూడా జిబౌటి అనే ఒక ఆఫ్రికన్ కంట్రీ ఉంది, ఈస్ట్ ఆఫ్రికా కంట్రీ. ఆ కంట్రీ ద్వారా యెమెన్ అధికారులకి ఒక నోట్ వెర్బల్ అంటారు దాన్ని, ఒక రిక్వెస్ట్ పంపించాడు ఈమెది ఆపమని. సో అది పంపించినాక ఈమెకి త్వరగా ఉరి తీయకుండా ఇప్పటి వరకు లేట్ చేశారు వాళ్ళు. సో ఎస్వి సింగ్, మన ఎస్వి సింగ్ పంపించిన లెటర్, వికే సింగ్ పంపించిన లెటర్ అయితే పనిచేసింది. ఆ తర్వాత ఇంకా మా వల్ల కాదు అన్నట్టుగా వీళ్ళు చేతులు ఎత్తేసారు.
హ్మ్.
సో ఒకే ఒక పాసిబిలిటీ ఏంటంటే అక్కడ దియా అనే సిస్టమ్ ఉంది. దియా అంటే బ్లడ్ మనీ. ఎవరినైతే మనం చంపుతామో వాళ్ళ ఫ్యామిలీకి మనం డబ్బులు ఇస్తే, వాళ్ళు క్షమాభిక్ష పెట్టితే మనల్ని వదిలేస్తుంది గవర్నమెంట్.
ఓకే.
కానీ ఇప్పటి వరకు ఆ ఫ్యామిలీని కాంటాక్ట్ చేయడం కష్టంగా ఉంది వీళ్ళకి. ఎందుకంటే అది ఆ ఫ్యామిలీకి సంబంధించిన అంశం కాదు, మొత్తం ఆ ట్రైబ్కి సంబంధించిన అంశం.
ఆ!
ట్రైబ్ పెద్దలు కూడా ఒప్పుకుంటేనే ఆ ఫ్యామిలీ ఒప్పుకుంటది. ట్రైబ్ పెద్దల కంట్రోల్లో ఆ ఫ్యామిలీ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అందుకని ఇప్పుడు ఇప్పటి వరకు ఆ ఫ్యామిలీనే కాంటాక్ట్ చేయలేకపోయారు. అయితే ఇప్పుడు ఏమైందంటే కేరళలో ఒక ముస్లిం మతాధికారి ఉన్నాడు. ఆయన పేరు గ్రాండ్ ముఫ్తీ అబూ బకర్ ముస్లియార్ ఆయన పేరు. ఆయన్ని వీళ్ళు పట్టుకున్నారు.
ఓకే.
ఆయన హెల్ప్ చేశాడు వీళ్ళకి. ఆయన ద్వారా అక్కడ ఒక సూఫీ పండిత్ ఉన్నాడు, షేక్ హబీబ్ బమర్ బిన్ హఫీజ్ అని. ఈ సూఫీ పండితుడు ద్వారా ఆ తెగ పెద్దల్ని కాంటాక్ట్ చేయగలిగారు. ఆ తెగ పెద్దలు ఒక దాన్ని ఏమంటారు,
హ్మ్.
చర్చలకి ఒప్పుకున్నారు. దాంతో అక్కడ గవర్నమెంట్ మీద వాళ్ళే ప్రెజర్ తెచ్చారు. సో అక్కడ యెమెన్ న్యాయ మంత్రిత్వ శాఖ అటార్నీ జనరల్ నిన్న ప్రకటించారు, ఈమె డెత్ని పనిష్మెంట్ని మేము పోస్ట్ పోన్ చేస్తున్నామని. సో నిరవధికంగా ఇప్పటికైతే డేట్గానేమీ లేదు. ఈ లోపల ఆ ఫ్యామిలీతో ఈ ఫ్యామిలీ కాంటాక్ట్ చేయడానికైతే ఆ తెగ పెద్దలు ఒప్పుకున్నారనమాట. సో దానివల్ల కొంత ఆశాజనకంగా ఉందని జెరోమ్ చెప్తున్నాడు. వాళ్ళు దాదాపు 8 కోట్ల పైన డిమాండ్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు ఏంటంటే ఫ్యామిలీకి డబ్బులు ఇవ్వాలి, ఆ తెగ పెద్దలకు కూడా డబ్బులు ఇవ్వాలి. సో పైగా తెగ పెద్దలు కూడా ఒప్పుకోవాలి, ఎందుకంటే వాళ్ళ తెగలో ఒక మనిషిని చంపేసిన వాళ్ళకి క్షమాభిక్ష పెట్టడం.